అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు భువనేశ్వర్ మహానగరంలోని iskon టెంపుల్లో ఉన్నాము. అత్యంత సుందరమైన ఈ భవనం చాలా అద్భుతంగా ఉంది. ఈ దేవాలయం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమః. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఈ నినాదంతో మారుమ్రోగుతుంది ఈ ప్రాంగణం అంతా. తిరుపతి, విశాఖపట్నం, అలాగే ఇంకా వివిధ నగరాల్లోని శ్రీకృష్ణ iskon టెంపుల్స్లో సాధారణంగా రాధేశ్యామ్ విగ్రహాలు ఉంటాయి, రాధామాత శ్యామసుందరుడైనటువంటి కృష్ణ భగవానుడివి. కానీ ఈ భువనేశ్వర నగరంలో మాత్రం బలరామకృష్ణుల విగ్రహాలను విశేషంగా పూజిస్తున్నారు. మూల విరాట్గా బలరామకృష్ణులు ఉన్నారు. పక్కనే శ్రీకృష్ణ చైతన్యానంద ప్రభు వారి శిష్యులు, అలాగే బలభద్ర స్వామి, సుభద్రామాత, జగన్నాథ స్వామిల వారి విగ్రహాలు ఉన్నాయి. భక్తులకు కూడా తనతో సమానంగా పూజలు అందింపచేస్తున్నారు స్వామి తన చిత్తం చేత. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమః. నీకు మృక్కెద అత్యంత నియమముప్ప భవ్య చారిత్ర పంకజ పత్ర నేత్ర చిరశుభాకార నిత్య లక్ష్మీ విహార అవ్యయానంద గోవింద హరి ముకుంద. ఇక్కడ పుస్తక ప్రదర్శనశాల అలాగే అమ్మకానికి కూడా ఉంచారు. వివిధ రకాల విగ్రహాలు ఉన్నాయి. అత్యంత సుందరమైన ఈ విగ్రహాలు చాలా బాగున్నాయి. కృష్ణ భక్తులు అమ్ముతున్నారు. కృష్ణ ముకుంద మురారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చిన్ని చిన్ని విగ్రహాలు, the small size of idols of Lord Krishna and different goddess and gods are available here in the ISKCON of Bhubaneswar. Amma Parvati and Lord Shiva photo is also is there. Parvati Parameshwara విగ్రహం కూడా, సారీ, పార్వతీ పరమేశ్వరుల ఫోటో కూడా ఉందండి, ఛాయాచిత్రం. కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఉన్నటువంటి కృష్ణార్జునుల యొక్క ఫోటో కూడా ఉంది. ఇవన్నీ కూడా అమ్మకానికి ఉంచారు. వివిధ రకాల సుగంధాలు, గోమూత్రం, గోపంచితం ప్రదర్శన అలాగే అమ్మకం ఇక్కడ జరుగుతోంది. శ్రీకృష్ణ నామస్మరణతో మారుమ్రోగుతోంది. అందమైన ఈ మందిరం కడు రమ్యంగా ఉన్నది. వివిధ రకాల విద్యుత్ దీపాలంకరణలతో భక్తుల కోలాహలంతో ఉన్నాయి. అలాగే ప్రసాదాలు, వివిధ రకాల ప్రసాదాలు, కజ్జికాయలు, పొంగడాలు, కావోలు, ముద్దకావో, బేసర లడ్డు, చిన్న పూస లడ్డు, మదక్ లడ్డు, కీరా, మిల్క్ కేక్, ఇలా రకరకాల పేర్లతో ప్రసాదాలు ఇక్కడ అమ్ముతున్నారండి. కోకోనట్ లడ్డు, మనం రసకొరన్న అంటాం కదా, ఇది కోకోనట్ లడ్డు కూడా అమ్ముతున్నారు. అమూల్ లడ్డు, తిరుమల లడ్డు, చంద్రకళ, స్వీట్ సమోసా, కాజు పిస్తా లడ్డు, ఇవన్నీ కూడా స్వామివారి ప్రసాదాలుగా ఇక్కడ అమ్ముతున్నారు. రకరకాల స్వీట్స్ అండ్ హాట్స్ ఇక్కడ కృష్ణ భక్తులచే తయారవుతున్న ఈ స్వీట్స్ అండ్ హాట్స్ కూడా అత్యంత సుందరమైన ఈ దేవాలయాన్ని సందర్శించగలడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. బలరామకృష్ణులు విగ్రహాలకు నేను వీడియో తీయడం లేదు, ఎందుకంటే మూల విరాటగా ఉన్న విగ్రహాలను వీడియో తీయడం తప్పు కాబట్టి. అలా బయట పదండి, అలా బయట చూపించండి. ఇలాగ అలా మీరు వచ్చేయండి, నేను తీసుకుంటాను. పాలరాతితో తయారు చేయబడినటువంటి మెట్లు ఈ దేవాలయంలోనికి దారిగా ఉన్నాయండి. ద్వారం కూడా ప్రత్యేకమైన ఒరిస్సా నిర్మాణ కౌశలంతో నిర్మించబడినది ఈ దేవాలయం అనుకుంటాను. ఒక డిఫరెంట్గా ఉంది. ISKCON Bhuvaneshwar, ISKCON Bhuvaneshwar Lingarajaswamy గుడికి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో మన iskon Bhuvaneshwar టెంపుల్ ఉంది. ఈరోజు మేము నలుగురం విశాఖపట్నం నుంచి వచ్చి స్వామిని దర్శించుకోవడం జరిగింది. జామి రవికుమార్ గారు, అలాగే మల్లా మాధవరావు గారు, Varanasi Ramesh అనేబడి నేను, మా ఫ్రెండ్ పట్నా రమణ గారు ఉన్నారు లోపల. ఆయన కృష్ణ భక్తులు మునిగిపోయారు, ఇంకా రాలేదు, వస్తారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీకృష్ణ.
మల్లా మాధవరావు అండి, విశాఖపట్నం.
జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్.